Hi friends, welcome to A S Times. Friends, బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఈరోజు ఏపీలో ఈ జిల్లాలలో భారీ వర్షాలైతే కురవనున్నాయండి. సో రాష్ట్రంలో ఉండే కలెక్టర్లు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్తున్నారు. సో రాష్ట్రంలో ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్లు ఆదేశాలను జారీ చేస్తున్నారండి. సో అయితే ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడనున్నాయి, ఎలాంటి వర్షాలు కురవనున్నాయి, ఎప్పటిదాకా వర్షాలు అయితే ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. సో బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఏపీ మరియు తమిళనాడు యానంలో వర్షాలైతే కురుస్తాయని వాతావరణ శాఖ తెలపడం జరిగింది.
మరో రెండు
రోజుల్లో తమిళనాడులో ఇది తీరం దాటనుందని వాతావరణ శాఖ వారు చెప్పడం జరిగింది. ఈరోజు విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే విజయనగరం, కృష్ణా, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వారు చెప్పడం జరిగింది. అలాగే దక్షిణ కోస్తా తీరంలో గంటకు యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని పేర్కొంది. శనివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని వాతావరణ శాఖ వారు హెచ్చరించడం జరిగిందండి. సో ఈ జిల్లాలలో భారీ వర్షాలైతే కురవనున్నాయి. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.